హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఆది బ్లౌజ్తో చూపించేస్తానండి. ఇది వచ్చేసి ఎనభై పాయింట్ల క్లాత్ అండి, అంటే ఎనభై సెంటీమీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను, లైనింగ్ ఓన్లీ. ఓకే, ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఆది బ్లౌజ్ చూసారు కదా, ఈ నడుము కుట్టు నడుము కుట్టు ఉంది కదా, ఇవి ఫ్రంట్ పార్ట్స్ రెండు లోపలికి పెట్టేసుకుని ఈ విధంగా మడుచుకోవాలి. మడుచుకుని ఇలా బ్లౌజ్ అయితే ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి నాలుగు మడతల మీద. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న బ్లౌజ్ని తీసుకొచ్చేసి నడుము కుట్టు దాకా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్, ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఈ వన్ ఇంచు ఈ టక్స్ వేస్తాం కదా బ్యాక్ టక్స్, దానికోసం అనమాట. ఓకే, ఈ బ్లౌజ్ పార్ట్ని ఈ విధంగా చేత్తో పట్టుకొని ఈ షోల్డర్స్ అనేవి మంచిగా ఇలా లాగాలి, మరీ సాగదీసేయొద్దు, జస్ట్ అలా లాగి నడుము బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ నడుము ఎంతైతే ఉంటుందో, అంటే బ్యాక్ నెక్ అనమాట, ఎంతైతే ఉంటుందో అంతవరకు మార్క్ చేసుకుని ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలి. ఇది ఇలాగే పట్టుకుని బ్లౌజ్ పార్ట్ చంక దగ్గర మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ షోల్డర్స్ అనేవి మనకి ఏ ముడతలు లేకుండా పెట్టేసుకుని చంక దాకా మార్క్ చేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఇక్కడ కుట్టు దగ్గర అడ్డం గీత ఒకటి మార్క్ చేసుకోండి, ఖర్చుల కోసం ఒక టూ ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ కుట్టు దగ్గర నుంచి ఈ షోల్డర్ కుట్టు దాకా పట్టుకొని బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ షోల్డర్ వచ్చేసి ఎవరికైనా ఫైవ్ ఇంచెస్ సరిపోతుందండి. హెవీ చెస్ట్ ఫార్టీ దాటితే సిక్స్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఫైవ్ ఇంచెస్లో నుంచి త్రీ ఇంచెస్ షోల్డర్ కోసం మార్క్ చేసుకున్నాను, టూ ఇంచెస్ నెక్ కోసం వదిలేసాను. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇక్కడ వరకు వేసుకున్నాం కదా చెస్ట్ కొలత, ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి పైన మనం రెండు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఒక రెండున్నర వరకు పెట్టుకోవచ్చు. నెక్ మనకి ఎంత డీప్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను. దానిలోనే రౌండ్ ఆఫ్ తీసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ తీసుకుని దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. వన్ మినిట్ కట్ చేసుకుందాము. ఓకే, నేను కత్తెర పెట్టుకోవడం మర్చిపోయానండి, ఏమనుకోవద్దు. ఓకే, ఇప్పుడైతే కట్ చేసేసుకుందాము. పైన ఖర్చు కింద ఖర్చు కంపల్సరీ వదిలిపెట్టుకోండి బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా ఖర్చు దాకా అని, ఆ ఖర్చు దాకా ఒక చిన్న కట్ పెట్టుకోండి. ఈ కట్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఖర్చులు ఇక్కడ దాకా వస్తాయని గుర్తుండిపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్ అయిపోయింది, తీసేద్దాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్కి మిడిల్కి ఫోల్డ్ చేయాలి. అయితే చంకలో రెండు మొత్తం నాలుగు అతుకులు వేసుకోవాలి కాబట్టి అలా కాకుండా ఓన్లీ రెండు అతుకులు వచ్చేలాగా వేసుకుందాము. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ వరకే చేశాను ఫోల్డింగ్ అనేది, హాఫ్కి ఫోల్డ్ చేయలేదు. ఈ ఫోల్డింగ్ ఇలాగే పెట్టేసుకొని ఎగిరిపోతుంది కదా, ఏదన్నా అద్దు పెట్టుకుందాము. హ్యాండ్ తీసుకోవాలి. హ్యాండ్ కొలత ఎప్పుడైనా సరే ఉక్స్ పట్టి వైపే తీసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, ఇది బాహుబలి స్లీవ్స్ కదా. ఇప్పుడు వచ్చేసి మనకి బాహుబలి స్లీవ్స్కి జస్ట్ కొలత తీసుకుందాం. కొలత ఎంత వచ్చింది? నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ కన్ఫామ్గా పెట్టుకుందాము. ఈ నైన్ ఇంచెస్కి ఏమాత్రం తగ్గించకూడదు. ఓకే, మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకుందాము. ఇది సిల్క్ బ్లౌజ్ అనుకో, మనం చేతి పని చేసుకుంటాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ పైనే మార్క్ చేసుకున్నాను. మడిచి చేతి పని చేయాలి కాబట్టి, లేదు మడిచి కుట్టుకుంటామంటే ఒక వన్ ఇంచు వదులుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచు తగ్గించమని అడిగారు, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేశాను. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దాము.
హ్యాండ్ లూజ్ ఇలా చేతిని పెట్టేసి హ్యాండ్ లూజ్ దాకా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఖర్చుల కోసం ఒక రెండు ఇంచులు. ఇప్పుడు చంక రౌండ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా మార్జిన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఏం పని లేదండి, మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లో నుంచి చంక రౌండ్ కొలుచుకోవాలి. టేప్ అనేది కదలకుండా పట్టుకుని చంక రౌండ్ అయితే కొలుచుకుంటే తొమ్మిది ఇంచులు వచ్చింది, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులను ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఈ విధంగా కర్వ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోండి, మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే ఇక్కడ నుంచి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర కుట్లకి చిన్న కాటు పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న కాటు పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ తీసేద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ వరకే ఓన్లీ ఈ రెండు పీసులకే మనకి అతుకు పడుతుంది. ఇక్కడ మనం వేయవసరం లేదు కాబట్టి కొంచెం మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. ఇది ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి లోతు తీసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకున్న వైపు చిన్న కాటు పెట్టుకుంటే ఇది మనకి ఫ్రంట్ పార్ట్కి అనేసి గుర్తుంటుంది అనమాట. ఓకే, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా మనకి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఓపెన్స్ అంటే కోరంచులు ఉంటాయి కదా, మన వైపు ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని ఒక టూ ఇంచెస్ మడుచుకోవాలి. కొలుచుకోండి మీరు, ఒకవేళ తెలియకపోతే జస్ట్ టేప్ పెట్టేసి కొలుచుకొని తీసేయండి. టూ ఇంచెస్ అంటే కొంచెం మడుచుకోవాలి. ఓకే, ఇలా ఈ విధంగా టూ ఇంచెస్ మడుచుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి అతుకు పడుతుంది. ఇక్కడ చూసారుగా మనకి ఇట్లా అతుకు పడిద్ది, ఏం పర్వాలేదు వేయొచ్చండి. స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను మీకు. ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని ఇలాగే ఉంచేసి ఏదన్నా గట్టిది పెట్టుకొని వస్తువు దీని మీద డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ సరిపోయిద్దో లేదా అనేది కూడా చూసుకోవాలండి. ఒక్కసారి చూపిస్తాను నేను మీకు. ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి వైపు తీసుకోండి. ఇక్కడ నుంచి పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి, అంటే నాకు ఇక్కడికి వచ్చింది. ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు అంటే నాకు సరిపోతుంది ఇక్కడ గీత వరకు. ఓకే, ఒకవేళ చాలేదనుకోండి మీకు కొంచెం కిందికి జరుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సేమ్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే అన్నమాట. ఇంకా మనం సపరేట్గా దీనికి కొలతలేం కొలవట్లేదు, చాలా బాగా ఈజీగా ఉంటుందండి. కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీకు డౌట్స్ అనేవి క్లియర్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసిన తర్వాత ఈ నెక్ నేను ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను కదా, ఈ మార్క్ చేసుకున్న నెక్ ప్రకారం మనము డ్రా లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ స్ట్రైట్ లైన్ కూడా దీనిలో కలిపేసేద్దాము. దీనిలోనే మనము రౌండ్ ఆఫ్ తీద్దాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ టక్స్ పొడవు చూద్దాము. ఆది బ్లౌజ్ తీసుకొని టక్స్ పొడవు ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ ఉంటుంది కదా, ఇక్కడ వన్ ఇంచ్ టక్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ కుట్టు దాకా పట్టుకొని చూడాలి. ఈ కుట్టు కరెక్ట్గా గీత దాకా వచ్చింది అంటే మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ దాకా వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి దాని మీద. ఓకే, ఇప్పుడు హాఫ్ ఇంచ్ లైన్ అనేది మనం లైన్ డ్రా చేసుకుందాము. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము టక్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకుంటే ఎంత ఉంది మనకి, మూడు ఇంచులు ఉంది. మనం ఖర్చుల కోసం ఒక పావు ఇంచు మార్క్ చేద్దాం. మూడు పావు మూడు పావు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం, అంటే ఎక్స్ట్రా వేస్తాం కదా మనం వన్ ఇంచ్ టక్స్ దానికోసం. ఇక్కడ ఒక వన్ ఇంచు, ఈ త్రీ ఇంచెస్ అనేది మనకి లోపలికి టక్స్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనము టక్స్ పొడవు వేసుకుందాము. ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంటే రెండున్నర ఇంచులు ఉందన్నమాట. రెండున్నర ఒక గీత ఉంది నాకు, ఒక గీత ఏముంది రెండున్నర. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుంటే వన్ ఇంచ్ టక్స్ మనకు వచ్చేసిందిగా. ఇప్పుడు ఈ టక్స్ చూద్దాము.
ఇక్కడ ఉక్స్ పార్ట్ ఉంది కదా, ఉక్స్ పాయింట్, ఆ పార్ట్ పెట్టేసుకొని ఈ విధంగా కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ ఈ టక్స్ ఉంది కదా, ఫ్రంట్ టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. అంటే కింద నుంచి ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఇంచులు సరిపోతుందండి, ఎవరికైనా రెండు ఇంచులు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము చంకలో ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా క్రాస్ మార్క్ చేసి ఒక three and half four inches వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా లో తీసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ మనకి కన్ఫామ్గా అతుకు పడుతుంది. దీన్ని ఈ లైన్ని ఇట్లా దీనిలోకి కలిపేసుకోవాలి. ఈ లైన్ని ఈ విధంగా దీంట్లోకి కలిపేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే మనము డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేద్దాము, చూపిస్తాను నేను మీకు ఈ విధంగా. ముందుగా అయితే నెక్ కట్ చేసుకుందాము. షోల్డరు బాగా నాయిస్ ఎక్కువ వస్తుందండి వీడియోలో, సారీ అండి. నాయిస్ లేనప్పుడు చూసి కట్ చేద్దాం అనుకున్నాను కానీ స్టార్టింగ్ అప్పుడు నాయిస్ ఏం లేదు, ఇప్పుడైతే నాయిస్ ఎక్కువైపోయింది పక్కన వాళ్ళది. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే మనము. కాకపోతే డ్రా చేసుకునేటప్పుడు మంచిగా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. డ్రా చేసుకునేటప్పుడు చూసుకొని డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి కన్ఫామ్గా ఇక్కడ అతుకులు అయితే పడతాయి. ఇవి టక్స్ కోసం కదా మనం పెట్టుకుంది. ఈ టక్స్ చిన్న చిన్న కాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఖర్చుల కోసం కూడా ఒక చిన్న కాట్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఈ టక్స్ కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇలా పెట్టుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ అనేది ఎలా తీసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ నేను అతుకు పడిద్దని చెప్పాను కదా, ఇలా డ్రా చేసుకోండి. మనకి ఇక్కడ వరకు వస్తుంది అనేది గుర్తు కోసం అనమాట. ఇప్పుడు మనకు మిగిలిన క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకోవాలి కాబట్టి కొంచెం చూసుకొని డ్రా చేసుకోండి. నేనైతే ఇక్కడ గట్టి అంచులు ఉన్నాయి కదా, దీనిలోనే డ్రా చేస్తున్నా. ఈ నడుం బెల్ట్కి వచ్చేసి నేను వేరే క్లాత్ వేద్దామని ఇక్కడ గట్టి అంచులు వచ్చినాయి కదా, దీనిలో డ్రా చేసి చూపిస్తాను నేను మీకు.
ఇది ఒకదా రెండు రెండు పొరలు ఉన్నాయండి, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని పెట్టుకోండి లైన్గా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ పొడవు తీసుకోవాలి తొమ్మిదిన్నర ఇంచులు. ఇలా తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి నడుము కొలత తీసుకోవాలి. గీత కంటే ఒక హాఫ్ ఇంచు పైన పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఒక గీత అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చిద్దండి. ఫ్రంట్ పార్ట్ స్టార్టింగ్ నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ చూద్దాము. పైన నుంచి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి ఈ గీత వరకు తీసుకోవాలి, అంటే ఖర్చుకి పైకి, అంటే మనకి మూడున్నర ఇంచులు వచ్చింది. మూడున్నర ఇంచులకు మార్క్ చేసాం కదా, దీన్ని ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలి. అంతేనండి, షేప్ బెల్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చులు ఏమి ఉంచొద్దండి. షేప్ బెల్ట్కి మంచిగా రెండు పొరలు ఒకేలాగా ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ టక్స్ దగ్గర చిన్న టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ షేప్ బెల్ట్ కూడా మనకు వచ్చేసింది కదా, మూడు పార్ట్స్ అయితే వచ్చేసినాయి. హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసినాయి. ఇంకా మనకి ఏముందండి, నాలుగు భాగాలు అయితే వచ్చేసినాయి కదా. ఇంకా మిగిలిన క్లాత్లో మనం మెడపట్టి అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, మెడపట్టి నడుము పట్టి. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.